Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ చూడండి, రెండు ప్రసాదాలు కూడా పేపర్ కవర్లు అండి. ఇవి రెండు పెద్ద తిరుపతి నుంచి వచ్చినాయండి. ఈ మధ్య మొత్తం అక్కడ మొత్తం మార్చేశారు కదండి, ప్లాస్టిక్ లేకుండా ప్రతిదీ కూడా క్లాత్ కవర్ కానీ లేకపోతే పేపర్ కవర్ కానీ ఇస్తున్నారండి. ఆ విధంగానే ఇవి రెండు కూడా వచ్చినాయండి. ఇవి ఏంటంటే తిరుమల శ్రీవారికి అభిషేకం చేసిన జలం అండి ఇది. కాకపోతే దీన్ని మాత్రం ప్లాస్టిక్ బాటిల్లో ఉంచారండి. అలాగే ఇంకొక దానిలో అక్షింతలు ఉన్నాయన్నమాట. నాకు ఏమనిపించిందంటే ఈ జలాన్ని చూసినప్పుడు అది ప్లాస్టిక్ బాటిల్లో ఇవ్వడం కంటే ఒక గాజు సీసాలో చెక్క మూత పెట్టి ఇస్తే బాగుంటుందేమో అనిపించిందండి. అంటే విఐపీలకి వాళ్ళకి అభిషేక జలం అలా ఇచ్చినప్పుడు అది కూడా అది మంచిది కాదు కదండి. మన వాటర్ కూడా అక్కడ నిషేధించారు కదా, ప్లాస్టిక్ లేకుండా వాటర్ నిషేధించారు కదా. అలాగే ఇవి కూడా ఇవ్వకపోతే మానేయచ్చు, కానీ అక్కడ ఇలా మాత్రం చేయకూడదేమో అని నాకు అనిపించిందండి. ఎందుకంటే అక్కడకు వచ్చిన వాళ్ళకి ఆ విఐపీలకి అభిషేక జలాన్ని తల మీద అలా జల్లి, అలాగే ఈ అక్షింతలు ప్యాకెట్లో పెట్టి ఇవ్వచ్చండి. ఏదైనా ఒక ప్లాస్టిక్ బాటిల్లో దాన్ని ప్యాక్ చేయవలసి వస్తే అలా ప్యాక్ చేయడం కంటే కూడా అలాంటి సేవల్ని అలాంటి గిఫ్టుల్ని ఇవ్వకపోవడమే మంచిదేమోనండి నాకు ఈ విధంగా అనిపించింది. ఎందుకంటే అవి అక్కడ అన్నీ ఆచరిస్తున్నారు కదండి, అక్కడ ఆచరించినప్పుడు అలా చేస్తేనే బాగుంటుంది కదండి. తర్వాత ఇక్కడ వాడపల్లిలో కూడా చూడండి, ఎవరైనా విఐపీలు వెళ్ళినప్పుడు చక్కగా ఇలాగా కవర్లో, అసలు జూట్ కవర్ అండి ఇది, ఈ జూట్ కవర్లో ప్రసాదాలు అవి ఇస్తున్నారనమాట అండి. అయితే వాటిని ఇవి చూడండి, ఇవి ప్యాకింగ్ చేసినప్పుడు దద్దోజనము పులిహోర ఇచ్చినప్పుడు అది అక్కడ ఎకో ఫ్రెండ్లీ కవర్ మాత్రమే వాడారండి, వేరే కవర్ వాడలేదు. అంటే మనకి తిరుమల శ్రీవారి కొండ మీద మొత్తం ప్లాస్టిక్ నిషేధించారండి, అన్నీ కూడా ఎకో ఫ్రెండ్లీగానే వాడుతున్నారు. ఆ ఒక్క బాటిల్ అలాగా అనిపించిందండి నాకు. అంటే అలాంటి సేవల్ని మనం ఉపయోగించుకోవడం కంటే కూడా అందరికీ ఆ బాటిల్ అవాయిడ్ చేసి ఓన్లీ జలాన్ని అక్కడికి వచ్చిన వాళ్ళకి అలా జల్లితేనే బెటర్ ఏమో అనిపించిందండి. మన ఇళ్ళల్లో కూడా మనం ఏదన్నా అలా డిస్ట్రిబ్యూట్ చేయాల్సి వచ్చినప్పుడు అలాంటివి మానుకుని ఏదైతే ఎకో ఫ్రెండ్లీగా ఇవ్వగలమో అలా చేస్తేనే మంచిదేమోనండి. ఇక్కడ చూడండి, దద్దోజనం పులిహోర కూడా ఇక్కడ I am not plastic అని ఉన్న కవర్స్ అండి ఇవి. అంటే ఇవి ఈజీగా కంపోస్టు డిగ్రేడబుల్ అండ్ కంపోస్టబుల్ అండి. అంటే ఇవి చిరిగిపోయినట్టు అయిపోతాయండి, తర్వాత మట్టిలో కూడా కలిసిపోతాయి అనమాట అండి. మట్టికి ఎరువుగా కూడా తయారవుతాయి అనమాట. ఈ I'm not plastic అని దాని మీద రాసింది కదండి, ఈ విధంగా ఇచ్చారు. ఈ విధంగా గుళ్ళల్లో ఈ విధమైన విధానాలు ఆచరించడం అనేది మనకి ఎంతో ఆదర్శనీయమైంది. మనం కూడా ఇలాంటి విధానాలు ఆచరిద్దామండి.